హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో సామర్లకోటలో ఉన్న సత్యనారాయణమూర్తి గుడికి వచ్చామండి. ఈ గుడి చాలా బాగుంటుందండి. ఈ గుడి చుట్టువైపులా కూడా చాలా విశాలంగా చాలా అందంగా ఉంటుంది. ఒక ప్రక్క శివలింగాల్ని ప్రతిష్ఠించారండి. చూడండి, ఈ విధంగా చుట్టువైపులా ఉంటుందండి. మరోవైపు అలాగే మరోవైపు లక్ష్మీదేవి విగ్రహాలను ప్రతిష్ఠించారు. చూడండి, గాలి గోపురాలు కూడా చాలా బాగుంటాయండి. ఈ విధంగా విగ్రహాలన్నీ చాలా బాగుంటాయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా లలిత ఎంబ్రాయిడరీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.